శ్రీనివాస్, ఒక ఒక కుర్చీ.
చాలా మంది పెద్దలు మాట్లాడవలసింది, కానీ ఇప్పుడున్న టైం లేనందువలన అన్యథా భావించవద్దని కోరుతూ, ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు సంజయ్ గారు కూర్చొని మాట్లాడవలసిందిగా వారిని మరి మరి విజ్ఞప్తి చేస్తాం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇగో ఇప్పుడు ఏం మనకి ఎలక్షన్ ఎలక్షన్ ఏం లేరు.
ఈరోజు మన రాయికల్ పట్టణంలో ఒమేగా హాస్పిటల్ కార్యక్రమానికి విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, పీడిఓ గారు స్వాగతం తెలుపుకుంటూ, ఇట్లాంటి ప్రోగ్రాం అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక క్యాన్సర్ వ్యాధిని ముందుగా నిర్ధారిస్తూ స్టేట్ అండ్ సెంట్రల్ వారు సంబంధించేసి ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఎందుకు యాక్సిడెంటల్ ఆ కార్యక్రమంలో భాగంగా మాకు ఈరోజు సంజయ్ అన్న గారు ఎక్కడో బయట పెడదామన్న ప్రోగ్రాన్ని మన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి రాయికల్లో పెట్టడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిలో పెట్టడం వల్ల చాలా మందికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పడుతుంది. సో నిన్ననే మాకు తెలిసిన విషయం ఏంటంటే బయట పెడదాం అనుకున్నాం కానీ స- సంజయ్ అన్న గారు ఇక్కడ పెట్టమని చెప్పారు. సో దానికి I'm very thankful sir. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్, ఎలాంటి ఫ్రీ హెల్త్ క్యాంప్స్ మన హాస్పిటల్లో పెట్టినట్టయితే అందరికీ ఇమీడియట్గా ఒక రకంగా ఒక ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఓకే, ప్రభుత్వ ఆసుపత్రి అందులో ఒక ఫ్రీ డిటెక్షన్ క్యాంప్ జరిగింది, దానికి సంబంధించిన వైద్యులు మన వాళ్ళు ఉంటారు, తర్వాత బయట నుంచి వచ్చే ప్రైవేట్ సంబంధించిన ఫ్రీ క్యాంప్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఇందు మూలంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఆ, మహిళలు కూడా మీకు సంబంధించిన ప్రతి ట్రీట్మెంట్ని, అంటే ఇప్పుడు ఈరోజు జరిగే ఈ క్యాన్సర్ డిటెక్షన్ ట్రీట్మెంటే కాకుండా మనం ఈ వారం ఒక పది రోజులు జరుగుతున్న దీనిలో కూడా ప్రతిరోజు మీకు మీకోసం ఏదో ఒక రకమైన సేవలు చేయడానికి మన ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగా మన బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు, థైరాయిడ్ టెస్టులు, ఈరోజు క్యాన్సర్ డిటెక్షన్ ప్రోగ్రాము, ఇంకేమన్నా మనకు గర్భాశయానికి సంబంధించిన ప్రో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి మన ప్రభుత్వ ఆసుపత్రి లోపల ఇద్దరు గైనకాలజిస్ట్ వైద్యులు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంటారు. సో అందు గురించి మహిళలందరూ కూడా ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మీ ఇక్కడ ఉన్న వీళ్ళందరి తరపున నేను కోరుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మన ఇట్లాంటి ప్రోగ్రామ్ని మొదలు స్టార్ట్ చేయాల్సిందిగా.
వచ్చినప్పుడు ఈ క్యాన్సర్ ప్రాథమిక దశలోనే కొన్ని కేసెస్ వచ్చినాయి, ప్రైమరీ స్టేజ్లోనే వచ్చిన దాన్ని కూడా అదే ఈ డిటెక్షన్ క్యాంప్ ఏంటంటే ప్రైమరీ స్టేజ్లో వస్తే ఏంటంటే అవి సెకండరీస్ పోకుండా, ఇప్పుడు మన వైద్యులు డాక్టర్ గారు చెప్పినట్టు సెకండరీ స్టేజ్ పోకుండా ప్రాథమిక స్థాయిలోనే దాన్ని మనం నియంత్రించే విధంగా సైన్స్ కూడా డెవలప్ అయింది, అన్ని కొత్త కొత్త మెడిసిన్స్ వచ్చినాయి, ప్రపంచమంతా కుటుంబం అయింది. క్యాన్సర్ గురించి ప్ర భయపడాల్సిన అవసరమే లేదు. మరి దానికి కారణం ఏంటి? మన మనమే, మన జీవన విధానం, మన లైఫ్ స్టైలే. మనం ఏం తింటున్నాం, ఏం పని చేస్తున్నాం, శారీరకంగా ఒత్తిడి, మానసికంగా ఒత్తిడి, శారీరక శ్రమ లేదు, తినే ఆహారం, క్రిమి సంహారక రేడియేషన్, పర్యావరణం, ప్లాస్టిక్, అన్ని కారణాలు మన మనమే. ఈ క్యాన్సర్ ఇలా ఉండడానికి కారణం మనమే. మనందరూ ఆలోచించుకొని ఇటువంటి భవిష్యత్తులో మన భవిష్యత్ తరాల వరకు మన పిల్లలు కూడా కాకుండా ఉండాలంటే, ఇటువంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే జ పరిసరాల పరిశుభ్రత, తినే మంచి పోషకాలున్న ఆహారము, అన్నీ మన అందరు తెలిసిన ప్రతిరోజు అన్ని పేపర్లలో టీవీలలో వస్తుంది. అయినప్పటికీ మన మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు కావచ్చు ఇక్కడ. మరి మరి ఏం సహకారం చేస్తున్నాం? మన క్లీన్లీనెస్, మరి మంచి క్యాన్సర్ కంట్రోల్ కావాలంటే పీచు పదార్థాలు తినాలి. తింటున్నామా మనంతా జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్, మరి ఏది మన కంట్రోల్, ప్రతిదీ మనం కంట్రోల్ చేసే మన శక్తి ఉన్నప్పటికీ మనం దానికి లొంగుబాటే మనం ఇవన్నీ కారణాలకి మనమే కారణం. కాబట్టి ఈ రేడియేషన్ ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ డిజిటల్ అయిపోయింది, డిజిటల్ టెలిఫోన్స్, మన పిల్లలు కూడా ఫోన్స్, మొబైల్ ఫోన్స్, రేడియేషన్, దానివల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. మనం అందరం మనం ఏం చేస్తూ చేయలేకపోతున్నాం. సో అందరూ సమైక్యంగా ఉండి ఈ ఇటువంటి ఇప్పుడే డాక్టర్ గారు మంచిగా చెప్పి నాకు ఇటువంటి క్యాన్సర్ పేషెంట్ ఇక్కడ రాకుండా ఉండాలని ఒక మంచి అభిప్రాయం, మంచి ఆలోచనతోని వారు మంచి చెప్పిండ్రు. సో భవిష్యత్తులో కూడా ఇప్పుడు రమక్క, మన రాజిరెడ్డి అనే వీళ్ళందరూ అంతా ఒక కుటుంబం, సంజయ్ గారు ఎట్లనో మేమంతా ఒక నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాలుగా రోటరీ జగిత్యాల ప్రాంతంలో కొన్ని వేల కార్యక్రమాలు, సామాజిక కొన్ని కోట్ల విలువైన సేవలకు సంబంధించిన యాక్టివిటీ చేసినాం. భవిష్యత్తులో కూడా మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు అనేక చేద్దామని సందర్భంగా చెప్పినట్టు ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పిన జగన్ వాటర్ I camp చేసినాం, వాటర్ ప్లాంట్ చేసినాం, సో మెనీ క్యాంప్స్, బోర్నపల్లి, ఇవి చాలా. ఇక్కడ కూడా రాయికల్లో మార్బిడిటీ సర్వే చేసినాం. రమక్క గారు చెప్పినట్టు ఒక స్కిల్ఫుల్ మంచి వైద్యులను తీసుకొచ్చి డయాబెటిక్ క్యాంప్ కూడా ఇక్కడ చేసినాం. So I once again thank for all the audience. చాలా మంది ఉన్నారు, అందరికీ మరి రోటరీకి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వివిధ హోదాల్లో ఉన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రోటరీ క్లబ్ స్వచ్ఛంద సంస్థ గత హండ్రెడ్ ఇయర్స్ దాటిపోయింది. ఇంతకుముందు చారి గారు చెప్పినప్పుడు పోలియో వ్యాధిని ప్రపంచవ్యాప్తంగా పారదోలే సంస్థ అంటే ఓన్లీ రోటరీ క్లబ్. దాని దగ్గర మెడిసిన్ కథా కార్యక్రమం చేసిందంతా రోటరీ క్లబ్ వారు చేశారు. వివిధ ఆర్గనైజేషన్ టైఅప్ అయి చేయడం జరిగింది. అలాగే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఎవరన్నా కావాలనుకుంటే వచ్చినా కానీ మంచాల కృష్ణ గారు కలిస్తే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా దానికి ముందుకెళ్తాము. ప్రతి ఇయర్ ప్రతి నెల నడుస్తుంది ఆ కార్యక్రమం అనేది. ముఖ్యంగా సంజయ్ అన్న గారు మాకు అసెట్. అసెట్ అంటే ఒక ఆస్తి. రోటరీ క్లబ్ హ్యాపీకి ఈ వీటికన్నిటికి ఒక ఆస్తి లెక్క. ఒక దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల ఉచిత ఆపరేషన్లు. ఇప్పటికీ తన హెల్త్ బాగాలేకున్నా కానీ, కాలు ఫ్రాక్చర్ అయినా కానీ, మొన్న రీసెంట్లీ వారం రోజుల కింద ఇరవై ఐదు ఇరవై నాలుగు ఆపరేషన్లు చేయడం జరిగింది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి ప్రదాతగా ముందుకెళ్ళి తన ఆరోగ్యం అనేది చూసుకోకుండా ప్రతి మూమెంట్లో చొచ్చుకుపోతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్లకాలంలో ఆశీ ఆశీర్వదిస్తారని చెప్పి సెలవు చేసుకుంటూ ధన్యవాదాలు.
క్యాన్సర్ అనే వ్యాధి ఇప్పుడు ప్రపంచాన్ని ఎక్కువ పట్టిస్తున్న పట్టి పీడిస్తున్న వ్యాధులు ఇదొకటి. బీపీ, షుగర్ వీటన్నిటి తర్వాత క్యాన్సర్. చర్మం నుంచి మొదలు పెడితే నాలుకే, గొంతు నుంచి మొదలు పెడితే కడుపు, ఊపిరితిత్తులు, ఇక ఒకటి కాదు చెప్తే. దానివల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. అయితే క్యాన్సర్ వ్యాధిలో ఉన్న చెడు గుణమేమో బాగా ఎక్కువ చేసి ప్రాణాలు తీస్తారు. దాన్ని ముందుగానే మనం పరీక్ష చేసి, ముందుగానే మందులు వాడి, ముందుగానే రేడియేషన్ అంటే కరెంటు పెట్టడం అంటే ఇట్లా చేస్తే మనకు ఎక్కువ హాని కూడా కాకుండా ఇవాళ మన డాక్టర్లు ఇక్కడ అమర్నాథ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తారు. అయితే ఎస్పెషల్లీ ఈ గుట్కా, తంబాకు వాటి వల్ల కావచ్చు, ఏ చెడు అలవాటు లేకున్నా కొంతమంది మహిళా సోదరిమణులకు, అమ్మలకు రొమ్ములో చిన్న గడ్డ ఉన్నా కానీ అది క్యాన్సర్గా మారి ప్రాణాపాయానికి వస్తున్నది. ఇంతకుముందు అన్నట్టు అన్ని టెస్టులు చేయించుకోవాలి, రావద్దని మీరే మొక్కుకోడు కాదు, మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మొక్కుతేనే పని కాదు, మొక్కేది మొక్కాలి, చేసేది చేయాలి. ఎవరు పని చేస్తారో వాళ్ళ వెంటనే దేవుడు ఉంటాడు. అట్టే పని చేయక మొక్కితే దేవుడు ఒప్పుకోడు. సో పని చేసి దేవుడు మొక్కితే మనకు రాకుండా ఉంటుందని, వచ్చినా మంచి న్యాయం అవుతుందని చెప్పి భావిస్తూ, మరి మున్ముందు కూడా ఇంకేం అవసరం ఉన్నా కానీ మరి రోటరీ క్లబ్ ఇంతకుముందు చెప్పినట్టు సభ్యులుగా మేము మొదటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. గ్రామాలలో హెల్త్ క్యాంప్స్ కావచ్చు, కంటి ఆపరేషన్లు కావచ్చు. ముఖ్యంగా చేసిన అతిపెద్ద కార్యక్రమం మనందరం ఒకప్పుడు చూస్తుంటే చాలా ఊర్లలో కింద దేక్కుంటా దేక్కుంటా పోయే పిల్లలు కాళ్ళ చేతులు పడిపోయి, అది ప్రపంచంలో లేకుండా చేసిన సంస్థ ఏదంటే ఈ రోటరీ సంస్థ. దాంట్లో మేము దాదాపు నలభై ఏళ్ళకెళ్ళి భాగస్వామ్యం ఉండి పది పదిహేను ఏళ్ళకెళ్ళి తగ్గింది. కానీ ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ప్రతి సంవత్సరం ఈ టీకాలు వేసే ప్రోగ్రాంలో మేమందరం భాగస్వామ్యం అయినాం. కాలు చేతులు పడిపోయిన వాటిల్లో మరి ఇక్కడ ఉన్న చాలా మంది తెలుసుతున్నారు కానీ ఒకసారి పదిహేను వందల ఆపరేషన్ చేయించినప్పుడు ద్వివేది గారని సబ్ కలెక్టర్ ముప్పై ఏళ్ల కింద ముప్పై ఏళ్ల కింద పదిహేను వందల మంది కాలు చేయబడిపోయిన వాళ్ళకు డాక్టర్ ఆదినారాయణ గారు వచ్చి ఆపరేషన్ చేశారు. మరి పద్మశ్రీ, పద్మవిభూషణ్ కూడా వచ్చింది. అంటే అప్పటి నుంచి మేము అంతా భాగస్వామ్యం ఉన్నాం. మా తమ్ముడు శశికాంత్ కూడా పెద్ద ఐడియా ఉందో లేదో తెలియదు. అవార్డు.
సో అప్పటి నుంచి అక్కడ మేము చేసింది జగిత్యాల. మరి ఆ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ఇక్కడ జై రాయికల్లా పార్క్ పెట్టి కోటి రూపాయలు మంజూరు చేయించిన పెద్ద చెరువు కాడికి మంచి చెట్లు పెట్టి అవన్నీ. అట్లాంటి పార్క్ జగిత్యాల ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద ఇదే రోటరీ సంస్థ కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది కదా, మండల ఆఫీస్ కాడ ఫస్ట్ పెట్టింది, నరాల దవాఖాన దగ్గర ఉండేది, ఫస్ట్ పెట్టిన నలభై ఏళ్ళ కింద. అట్లా స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. లయన్స్ క్లబ్ ఉన్నది ఇక్కడ, లయన్స్ క్లబ్ యాక్టివ్ ఉంది, చాలా నేత్ర వైద్య శిబిరాలు ఒకటే చేస్తుంటారు, ఇక్కడ చాలా చేయాలి. జగిత్యాలలో లయన్స్ క్లబ్ ఉన్నప్పుడు మా నాన్న ఫస్ట్ ప్రెసిడెంట్ డెబ్బై ఆరు డెబ్బై ఏడు అప్పుడు ఫైర్ స్టేషన్ కట్టినారు. అప్పుడు రమణయ్య సార్ సెక్రటరీ, మా నాన్న ప్రెసిడెంట్. డెబ్బై ఆరు డెబ్బై ఏడులో ఫైర్ స్టేషన్ కట్టి డెబ్బై ఎనిమిదిలో అప్పుడు జగపతిరావు గారి నేతృత్వంలో ఫైర్ ఇంజిన్ తెచ్చి చాలు చేయించారు. లయన్స్ క్లబ్ ద్వారానే అయింది. అంటే స్వచ్ఛంద సంస్థలు అనేటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. ప్రభుత్వం పెద్దన్నలాగా అతిపెద్ద భాగస్వామి ఉంటుంది. ఎంత ప్రభుత్వం ఉన్నా కానీ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజలు కావచ్చు, స్వచ్ఛందంగా కొన్ని పనులు ముందరకు తీసుకొచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పేద ప్రజలకు సేవలు అంతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికే టైం లేట్ అయిపోయింది. కొంత కరీంనగర్ నుంచి డాక్టర్లు వస్తుంటే కార్ యాక్సిడెంట్ అవడం వల్ల లేట్ అయింది. అయినా కానీ వాళ్ళు వచ్చారు, క్యాన్సిల్ క్యాంప్ క్యాన్సిల్ చేయకుండా ఇంకో కార్ తీసుకుని వచ్చారు. వారికి నేను మరొకసారి రాయికల్, మల్లాపూర్, మేడిపల్లి ఈ మూడు మండలాల నుంచి రమ్మని చెప్పి చెప్పిన జరిగింది. మనందరికి వచ్చిన మన పేషెంట్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.